హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం వన్ వీక్కి సరిపోయే ఆరు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్ని చూపిస్తాను. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కదండి, పిల్లలకి మార్నింగ్ టైంలో ఎలాంటి హడావుడి లేకుండా ఇలా క్యారెట్ రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. క్యారెట్ రైస్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా అన్నం వండుకొని ఇలా పొడి పొడిగా చేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టి కొంచెం నూనెని వేస్తున్నాను. ఈ నూనె కాస్త వేడైన తర్వాత ముందుగా కొంచెం జీలకర్రని వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం దాల్చిన చెక్కని, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, రెండు లవంగాలు, నెక్స్ట్ కొంచెం జీడిపప్పు పలుకులు వేసి వీటన్నిటిని కాస్త వేగనివ్వాలి. ఆ తర్వాత వెల్లుల్లి రేకల్ని నాలుగు తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసి వేశాను. వీటిని కూడా వేసి కొంచెం వేయించిన తర్వాత నెక్స్ట్ కొన్ని కరివేపాకు ఆకులు వేశాను. కరివేపాకుతో పాటు ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేశాను. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేశాను. లో ఫ్లేమ్లోనే వీటన్నిటినీ కూడా చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ మనం వెల్లుల్లిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాం కదా, ఈ వెల్లుల్లి వల్ల రైస్కి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత ముందుగానే సన్నగా తురిమి పెట్టిన క్యారెట్ని వేస్తున్నాను. క్యారెట్ని ముక్కలుగా కాకుండా ఇలా తురుముకొని వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. క్యారెట్లోని పచ్చివాసన పోయే వరకు కాస్త వేగనివ్వాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా కలిపి రుచికి తగినంత ఉప్పును వేశాను. క్యారెట్ని ముక్కలుగా కాకుండా ఇలా తురిమి వేస్తే క్యారెట్ అంటే ఇష్టం లేని పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. క్యారెట్లోని కాస్త పచ్చివాసన పోయే వరకు ఇలా చక్కగా వేయించుకొని నెక్స్ట్ ఇప్పుడు కొంచెం మిరియాల పొడిని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత కొన్ని పచ్చి బఠానీని వేస్తున్నాను. ఇక్కడ నేను ఫ్రోజన్ తీసుకున్నాను కాబట్టి చివరిలో వేశానండి. అదే ఫ్రెష్ బఠానీ తీసుకుంటే క్యారెట్ తురుము వేసేటప్పుడే బఠానీని కూడా వేసి చక్కగా ఉడికించాలి. ఇప్పుడు అంతా కూడా ఇలా చక్కగా కలిపేసి ముందుగానే పక్కకు పెట్టిన అన్నం కూడా వేస్తున్నాను. అన్నం వేసిన తర్వాత అన్నం చక్కగా వేడిగా అయ్యే వరకు కలుపుకోవాలండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పాటు కలుపుకుంటే అన్నం కూడా చక్కగా వేడిగా తయారవుతుంది. మార్నింగ్ టైంలో ఎలాంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా తక్కువ టైంలో క్యారెట్ రైస్ని ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెడితే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారండి. పిల్లల లంచ్ బాక్స్లోకే కాదు, వర్కింగ్ ఉమెన్స్కైనా లేకపోతే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూశారు కదా, ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత చివర్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండేయాలి. ఇలా నిమ్మరసం పిండి అంతా కూడా కలిపి లంచ్ బాక్స్లో పెట్టేసుకోవడమే. అంతే అండి, first day lunch box recipe ready అయింది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ క్యారెట్ రైస్ని ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను. ఈ క్యారెట్ రైస్ని పక్కన పెట్టేసి next lunch box recipe tomato రైస్ని ప్రిపేర్ చేద్దాం. ఈ టమాటా రైస్ కూడా చాలా తక్కువ టైంలో రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు.
ముందుగా టమాటా రైస్ని ప్రిపేర్ చేయడం కోసం అన్నం ఉడికించి ఇలా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక మూడు పెద్ద టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలని, నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, అలాగే రుచికి తగినంత కారం వేసి నెక్స్ట్ రెండు ఎండుమిరపకాయలని కూడా వేసి మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ చిన్న ముక్కలు ఉండేటట్లు మిక్సీ పట్టి పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి తగినంత నూనెను వేసి అర ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచీ, కొంచెం బిర్యానీ ఆకును కూడా వేశాను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర, నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసి లో ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా పేస్ట్ పట్టిన టమాటా పేస్ట్ను కూడా వేసి టమాటా పేస్ట్లోని పచ్చివాసన పోయి నూనె బయటికి తేలే వరకు ఈ టమాటా పేస్ట్ని చక్కగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ టమాటా పేస్ట్ని పచ్చివాసన లేకుండా చక్కగా వేయించుకుంటేనే టమాటా రైస్కి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నూనె బయటికి తేలిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పొడి పొడిగా చేసిన అన్నంని కూడా వేసి అంతా కూడా కలుపుకోవాలి. టమాటో రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ టమాటో రైస్ని పిల్లల లంచ్ బాక్స్లోకే కాదండి, వర్కింగ్ ఉమెన్స్కి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపి చివరిలో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేశాను. ఇదే టైంలో కొంచెం ధనియా పౌడర్ని కూడా వేయాలి. ఇక్కడ నేను ధనియా పౌడర్ని మర్చిపోయాను. ధనియా పౌడర్ని కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ప్రిపేర్ చేసిన టమాటో రైస్ని లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవడమే.
ఈ టమాటో రైస్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ లంచ్ బాక్స్ రెసిపీ పుదీనా రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. వీక్లీ వన్స్ అయినా ఈ పుదీనా రైస్ తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది.
పుదీనా రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత వీటిలోకి కొన్ని బగారా మసాలాని వేయాలి. అలాగే ఒక బిర్యానీ ఆకును కూడా వేశాను. వీటిని కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్రని, అలాగే కొన్ని జీడిపప్పులు వేశాను. జీడిపప్పుల్ని లో ఫ్లేమ్లోనే కాస్త వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిలోకే కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేయాలి.
లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు పుదీనా పేస్ట్ని ప్రిపేర్ చేయడం కోసం మిక్సీ జార్లోకి కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం అలాగే వెల్లుల్లిని కూడా వేశాను. నెక్స్ట్ ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టిన పుదీనా ఆకుల్ని వేస్తున్నాను. ఇలా వేసి మూత పెట్టి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి ఈ పేస్ట్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా వేగిపోయి ఉంటాయి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా చక్కగా వేగిపోయాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు వీటిలోకే కొన్ని ఫ్రోజన్ బఠానీని వేస్తున్నాను. పచ్చి బఠానీ అయితే కొంచెం ముందుగా వేయాలండి, ఫ్రోజన్ కాబట్టి లాస్ట్లో వేశాను. ఒకసారి అంతా కూడా కలిపేసి ఇప్పుడు పుదీనా పేస్ట్ని కూడా వేయాలి. పుదీనా పేస్ట్ పట్టేటప్పుడు నీళ్ళేమీ వేయలేదు. పుదీనాని నీళ్ళలో క్లీన్ చేసి డైరెక్ట్గా పేస్ట్ పట్టా కాబట్టి ఆ తేమతోనే పేస్ట్ అయిపోయిందండి. ఒకవేళ ఆకుల్లో తేమ లేకపోతే ఒక రెండు మూడు స్పూన్లు నీళ్ళు వేసైనా పేస్ట్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఈ పుదీనాలోని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపును కూడా వేసి అంతా కూడా కలిపి లో ఫ్లేమ్లో ఈ పుదీనా పేస్ట్లో నుంచి నూనె బయటికి తేలే వరకు వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె ఇలా బయటికి తేలుతుంది కదా. ఇప్పుడు అంతా కూడా చక్కగా కలిపేసి ముందుగానే ఉడికించి పెట్టిన అన్నం వేయాలి. అన్నం ఉడికించి పొడి పొడిగా చేసి పెట్టానండి. ఇప్పుడు ఈ అన్నం కూడా వేసేయాలి. అన్నం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. పుదీనా రైస్ ఎప్పుడు చేసినా కానీ చాలా టేస్టీగా కుదరాలి అంటే పుదీనాలోని పచ్చివాసన పోయే వరకు నూనెలో చక్కగా వేయించుకోవాలి. అప్పుడే రైస్కి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం అంతా కూడా ఇలా చక్కగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవడమే. పుదీనా రైస్ని ఇలా ప్రిపేర్ చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి పెడితే అస్సలు వదిలిపెట్టకుండా అంతా కూడా చక్కగా తినేసి వస్తారండి. పిల్లలకే కాదు, వర్కింగ్ ఉమెన్స్కైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా ఈ పుదీనా రైస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది.
ఈ పుదీనా రైస్ని పక్కన పెట్టేసి మరో lunch box recipe egg fried రైస్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా తక్కువ టైంలో చాలా రుచిగా తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఎలాంటి సాసులు కూడా వాడకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టి కొంచెం నూనెని వేస్తున్నాను. నెక్స్ట్ ఆరు వరకు ఎగ్స్ ఇలా పగలగొట్టి తీసుకున్నాను. ఎగ్స్ వేసిన వెంటనే కలపకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయాలి. పైనుంచి కొంచెం ఉప్పుని అలాగే కొంచెం కారం కూడా ఇలా చల్లేసేయాలి. ఎగ్స్ పైన ఇలా ఉప్పు కారం చల్లడం వల్ల చప్పగా ఉండవండి.
రెండు మూడు నిమిషాల తర్వాత నిదానంగా వేరొక వైపుకి టర్న్ చేయాలి. ఎగ్స్ వేసిన వెంటనే వేరొక వైపుకి తిప్పితే చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి కాబట్టి ఎగ్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసి మళ్ళీ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసి ఆ తర్వాత కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎగ్స్ని ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా మంచి రుచి వస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త రంగు మారే వరకు ఫ్రై చేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ గిన్నెని కూడా పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే పాత్రలోకి కొంచెం మాత్రమే నూనెని వేస్తున్నాను. ఇలా నూనె వేసి లో ఫ్లేమ్లోనే సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, ఒక క్యారెట్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను, రెండు పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఒక మీడియం సైజు ఉండే టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసేసి అంతా కూడా కలిపేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు త్వరగా మగ్గటం కోసం రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం పసుపుని వేశాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అంతా కూడా కలిపి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా వేశాను. కారం వేసి మరొక ఐదు నిమిషాల పాటు చక్కగా వేగనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ కూడా వేసి మరొక ఐదు నిమిషాల పాటు ఈ ఉప్పు కారంలో వేయించుకుంటే ఉప్పు కారం అంతా కూడా ఈ ఎగ్ ముక్కలకి చక్కగా పడుతుంది. అలాగే కొంచెం ధనియా పౌడర్ని కూడా వేశాను. ఎగ్స్లోకి మనం ముందుగా ఉప్పు కారం కొంచెం చల్లాం కాబట్టి ఆ తర్వాత వేసేటప్పుడు చూసి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉప్పు కారం అంతా కూడా ఎగ్ పీసెస్కి పట్టిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర తరుగును కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ముందుగానే అన్నం ఉడికించి ఇలా పొడి పొడిగా చేసి పెట్టానండి. ఈ అన్నం కూడా వేసి హై ఫ్లేమ్లో అంతా కూడా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలాంటి సాసులు కూడా వాడకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసినా కానీ చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేసిస్తే అస్సలు వదిలిపెట్టకుండా చాలా చక్కగా తినేస్తారు. పిల్లలకే కాదు, వర్కింగ్ ఉమెన్స్కైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా లంచ్ బాక్స్లోకి పెట్టిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. చూశారు కదా, చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడు చేసినా కానీ రుచిగా రావాలి అంటే ఎగ్స్ ముందుగా చక్కగా వేగిన తర్వాత పక్కకు తీసి ఆ తర్వాత మిగిలినవన్నీ వేయించుకొని ఎగ్ ముక్కలు వేసి ప్రిపేర్ చేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా రుచిగా ఉంటుంది.
ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ను కూడా పక్కన పెట్టేసి మరో lunch box recipe aloo fried రైస్ని ప్రిపేర్ చేద్దాం. ఈ ఫ్రైడ్ రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను ఆలు ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ మీద బాండి పెట్టి తగినంత నూనెని వేయాలి. నూనె వేడైన తర్వాత రెండు బంగాళాదుంపలని పైన పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను.
ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు కొన్ని క్యారెట్ ముక్కల్ని కూడా తీసుకుంటున్నాను. ఒక క్యారెట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రెండింటిని కాస్త రంగు మారే వరకు వేగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రెండు కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కొన్ని జీడిపప్పులను కూడా వేయాలి. జీడిపప్పులు వేసి ఒకసారి కలిపి కొంచెం జీలకర్రని కూడా వేస్తున్నాను. నెక్స్ట్ రెండు లవంగాలని, ఒక ఇలాచీని, కొంచెం దాల్చిన చెక్కని, ఒక బిర్యానీ ఆకును కూడా వేసి మరికొద్దిసేపు వేగనివ్వాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని, నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి ముక్కలని, అలాగే కొంచెం కరివేపాకుని, రుచికి తగినంత ఉప్పును కూడా వేశాను. ఇలా ఉప్పు వేయడం వల్ల చాలా త్వరగా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి. బంగాళాదుంప ముక్కలు చక్కగా వేగిన తర్వాత మాత్రమే మిగతావన్నీ వేసుకోవాలి. అప్పుడే ఈ ఆలూ రైస్కి చాలా రుచి వస్తుంది. నెక్స్ట్ కొంచెం పసుపుని, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేశాను. ఆ తర్వాత రుచికి తగినంత కారం కూడా వేసేయాలి. నెక్స్ట్ అంతా కూడా కలిపేస్తున్నాను. కారంలోని పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ మరికొద్దిసేపు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ని కూడా వేశాను. ధనియా పౌడర్ వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టిన అన్నం కూడా వేస్తున్నాను. అన్నం ఉడికిన తర్వాత పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. అన్నం వేసి నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేశాను. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఆలూ ఫ్రైడ్ రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లో పెడితే కొంచెం కూడా వదిలిపెట్టకుండా చాలా చక్కగా తినేస్తారు. ఆలూ రైస్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా టేస్టీగా రావాలి అంటే బంగాళాదుంప ముక్కల్ని ముందుగా రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత మిగతావన్నీ వేసి వేయించుకోవాలి. అప్పుడే ఆలు చక్కగా వేగిపోతాయి, రైస్ కూడా చాలా టేస్ట్ వస్తుంది. అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూశారు కదా, ఆలు ఫ్రైడ్ రైస్ ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
ఆలూ ఫ్రైడ్ రైస్ని పక్కన పెట్టేసి మరో లంచ్ బాక్స్ రెసిపీ జీరా రైస్ని తక్కువ టైంలో టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను.
ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం నెయ్యిని కూడా వేయాలి. నూనె నెయ్యి చక్కగా వేడైన తర్వాత ఇప్పుడు ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేయాలి. అలాగే కొంచెం దాల్చిన చెక్కను కూడా వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత కొంచెం జీలకర్రని, కొంచెం కరివేపాకును కూడా వేసి లో ఫ్లేమ్లోనే మరి కాస్త రంగు మారే వరకు వేగనివ్వాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టిన అన్నంని పొడి పొడిగా చేసి వేస్తున్నాను. ఇక్కడ మనం జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి జీలకర్ర కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని, అలాగే కొంచెం మిరియాల పొడిని కూడా వేస్తున్నాను. ఇలా వేసి హై ఫ్లేమ్లోనే అంతా కూడా చక్కగా కలుపుకోవాలి.
జీరా రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు నూనెతో పాటు కొంచెం నెయ్యిని కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చివర్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. జీరా రైస్ని ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూశారు కదా, సింపుల్గా ఇలా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూర వండడానికి టైం లేకపోతే హెల్తీగా ఇలా జీరా రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.